Welcome to New T V Telugu. Draco దసుమియేరి లేదా దక్షిణ ఎగిరే బల్లి చెట్టు నుంచి చెట్టుకు జారగలిగే ఎగామెడ్ బల్లి జాతి. ఇది దక్షిణ భారతదేశంలోని పశ్చిమ కనుమలు మరియు కొండ అడవుల్లో కనిపిస్తుంది. అవి కీటకాలు, ప్రధానంగా చీమలు మరియు చెద పురుగులు వంటి సామాజిక కీటకాలను తింటాయి. ఇది చెట్టు బెరడును పోలి ఉండే వాటి నిగూఢ మభ్యపెట్టడాన్ని పూర్తి చేస్తుంది. రెండు వేటాడే పక్షులకు వ్యతిరేకంగా మభ్యపెట్టే అవకాశం ఉంది. డ్రాకోలు తోకతో సహా దాదాపు ఎనిమిది అంగుళాల పొడవు ఉంటాయి. ఇవి చదునైన శరీరాలను కలిగి ఉంటాయి. ఇవి ఎగరడానికి కూడా సహాయపడతాయి మరియు మచ్చల గోధుమ రంగులో ఉంటాయి. వాటి రెక్కల దిగువ భాగాలు మగవాటిలో నీలం రంగులో మరియు ఆడవాటిలో పసుపు రంగులో ఉంటాయి. వాటి మెడ దిగువన డ్యూలాప్ అని పిలువబడే చర్మపు ఫ్లాప్ కూడా ఉంటుంది. గడ్డం ఉన్న డ్రాగన్లు చాలా సామాజికంగా, స్నేహపూర్వకంగా, ఉత్సాహంగా, వినయంగా మరియు సున్నితమైన జంతువులు. వీటిని పచ్చిక చేసుకోవటం సులభం మరియు వాటి యాజమాన్లకు చాలా ప్రతిస్పందిస్తాయి.